ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుడు ధర్మపురి అరవింద్ గారు గతం కంటే రెట్టింపు మెజార్టీతో లక్ష ఇరవై రెండు వేల మెజార్టీతో గెలుపొందారు. ఆయన చేసిన అభివృద్ధి ఏదైతే ఉన్నదో ఈరోజు నిజామాబాద్ జిల్లాలో అనేకమైన ప్రాజెక్టులు, రైల్వేకు సంబంధించింది కానీ, పసుపు బోర్డు సంబంధించింది కానీ, ఇంకా అనేకమైన ఇప్పుడు గెలిచిండు కనుక ఇంకా అనేకమైన ప్రాజెక్టులు తెచ్చేదానికి ఆయనకు మేము కృషి చేస్తాం. ఆయన కూడా మేము పార్టీ తరఫున కూడా మేము అందరు కూడా విన్నవిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ధర్మపురి అరవింద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు సాక్షాత్తు భారతదేశం మొత్తం గర్వించదగ్గ విషయం, మూడోసారి దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ గారు అచంచలమైన మెజారిటీతో ఈరోజు ప్రధానమంత్రిగా మళ్ళొకసారి త్రీ పాయింట్ జీరో కొత్త వర్షన్ని స్టార్ట్ చేయడానికి ముందుకు వస్తున్నారు. అదేవిధంగా గర్వకారణం ఏంటంటే ఇక్కడ సాక్షాత్తు పసుపుకు పచ్చ బంగారం అనే పేరున్న పసుపు బోర్డు తీసుకొచ్చిన ధర్మపురి అరవింద్ గారికి రైతులందరూ, మధ్యతరగతి కుటుంబాలందరూ మూకుమ్మడిగా గత సంవత్సరం కంటే గతం గతం కంటే ఇప్పుడు డబుల్ మెజారిటీతో అత్యంత అఖండమైన విజయాన్ని అందించారు. ఇది దేశ చరిత్రలోనే మేమందరం గౌరవ గర్వపడుతున్నాం. ఇంతటి విజయాన్ని అందించిన సక్షేకమైన నిజామాబాద్ పార్లమెంటు ప్రతి ఒక్క ఓటర్కి, ప్రతి ఒక్క కార్యకర్తకి, బీజేపీ కార్యకర్తలందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. గతంలో కంటే కొంతమంది రూమర్స్ క్రియేట్ చేశారు అరవింద్ అన్న పైన, అరవింద్ అన్న అవైలబుల్గా ఉన్నాడు అది ఇదని. కానీ ప్రజలకు సాక్షాత్తు నిలువెత్తు తెలుసు, అరవింద్ అన్న ప్రజల గుండెల్లో ఉన్నాడు కాబట్టి ఆ గుండె చేతు పట్టుకొని జై శ్రీరామ్ అని చెప్పేసి నొక్కి పెట్టి కొడితే ఇవాళ లక్ష చిల్లర మెజారిటీలు వచ్చినాయి. తూతుమ్మని చెప్పేసి మొన్న మొన్న ఎగిరే వారందరికీ చెప్పేది అందరికీ ఒకటే, ఇక్కడ నుంచి నడిచేదంతా స్వచ్ఛందంగా నడిచే, ఇక్కడ ఎమ్మెల్యే పాలన కానీ అక్కడ ఎంపీ పాలన కానీ దేశంలో పాలన అంతా కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు ఎంత సిన్సియర్గా ఉంటారో ఇవాళ జరిగే ప్రభుత్వ కార్యకలాపాలు కూడా అంతే సిన్సియర్గా కూడా ముందుకు సాగుతాయి. ప్రజలందరూ సుభిక్షంగా రామరాజ్యంలో సుఖ సంతోషాలతోని ఇప్పటి నుంచి ఉంటారని తెలియజేస్తున్నాను.
భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పార్లమెంట్ ఆర్మూర్ నియోజకవర్గం తరఫున, నిజామాబాద్ పార్లమెంట్ తరఫున రెండోసారి ఎంపీ కాబోతున్నటువంటి గౌరవనీయులు ధర్మపురి అరవింద్ అన్న గారికి, అదేవిధంగా మూడోసారి ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్నటువంటి నరేంద్ర మోడీ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏ విధంగానైతే ఆర్మూర్ నియోజకవర్గంలో ఒక నానుడు ఉందో, ఆర్మూర్లో పైడి, నిజామాబాద్లో ఏడి, ఢిల్లీలో మోడీ, ఈ యొక్క నినాదంతో ఇదే ఉత్సాహంతో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సైనికుల్లా ఒక రామ సైన్యంలా పనిచేసి ఇటు అరవింద్ అన్నను అదేవిధంగా దేశంలో ప్రధానమంత్రిని మరోసారి ఎన్నుకోవడం జరగడమే కాకుండా, నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అవినీతి అక్రమాలకు వాళ్ళను బొందపెట్టి, అదేవిధంగా నూతనంగా కాంగ్రెస్ను ప్రభుత్వాన్ని ఈ యొక్క రాష్ట్రంలో ఎన్నుకున్నప్పటికీ కాంగ్రెస్ యొక్క విధానాలు నచ్చక భారతీయ జనతా పార్టీని అనూహ్యంగా ఎనిమిది మంది ఎంపీలను ఎన్నుకోవడాన్ని భారతీయ జనతా పార్టీ తెలంగాణ ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉంది. ఈ శుభ సమయంలో నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులైనటువంటి ధర్మపురి అరవింద్ అన్న గారిని కేంద్రంలో కేంద్ర మంత్రిగా చేస్తే వారు ఇప్పటికన్నా గతంలో పసుపు బోర్డు కోసం ఏ విధంగా అయితే సాధించారో, ఒక భగీరథుల్లో ఏ విధంగా అయితే కష్టపడ్డారో అదే విధంగా ఈ యొక్క ఒక కేంద్ర మంత్రి అయితే ఈ యొక్క నిజామాబాద్ పార్లమెంటును బంగారు పార్లమెంటుగా నియమించడంలో ఎటువంటి సంశయం లేదు. ఎందుకంటే వారు ఒక్కసారి మాట ఇచ్చారంటే దానిపైన కట్టుబడి ఉండేటువంటి వ్యక్తి. అంతేకాదు, ఈ ఐదు సంవత్సరాల్లో ధర్మపురి అరవింద్ అన్న గారు ఎక్కడ కూడా అవినీతి అక్రమాలు చేసినటువంటి అసలు ఎక్కడ కూడా ఊసు కూడా లేదు. వారు నిజాయితీగా నీతిగా ప్రతి కార్యకర్తను తన గుండెలో ఉంచుకుంటూ పసిపిల్లలకు ఏదైనా అనారోగ్యం పాలైతే సొంత డబ్బులు ఇచ్చి వాళ్ళకు పానదాతగా కాకుండా కాకుండా బూత్ కార్యకర్తలకు ఏదైనా ప్రమాదం జరిగినా, పెళ్లి అయినా, శుభం జరిగిన అశుభకార్యాలకు కూడా వారి చేదోడవాదులు ఉండడం జరిగింది. ఆ యొక్క దీవెనలే ఈరోజు ధర్మపురి అరవింద్ గారిని గతం కన్నా ఎక్కువ మెజార్టీతో దాదాపు లక్ష వేల మెజార్టీతో గెలిపి గెలిపించడం జరిగింది. తెలంగాణ ఈ యొక్క నిజామాబాద్ పార్లమెంట్ ప్రజలు వారికి కూడా మేము భారతీయ జనతా పార్టీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.
పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు నిజామాబాద్లోని మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి అరవింద్ గారిని ఇప్పటి వరకు లక్ష ముప్పై వేలకు పైగా మెజార్టీ ఉన్నట్టు సమాచారం ఉంది. ముందుగా మా ఆర్మూర్ నియోజక ప్రజల తరపున అరవింద్ గారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఏదైతే తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో వచ్చినప్పటికీ వాళ్ళు స్కీమ్స్ అమలు చేయడంలో విఫలం విఫలం చెందలేదు. వారికి నిధులు ఏ విధంగా ప్రణాళిక చేయాలి, ఏ విధంగా ఖర్చు పెట్టాలన్న ఆలోచనలో వారి స్కీమ్స్ ఫెయిల్ ఫెయిల్ కావడం జరిగింది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, భారతీయ జనతా పార్టీకి ఈ రోజు ఎనిమిది సీట్లు తెలంగాణ ప్రజలు ఇచ్చిందంటే భారతీయ జనతా పార్టీ పట్ల పూర్తి విశ్వాసం ఉంది. అదేవిధంగా ఏదైతే మేము మాట ఇచ్చినామో మన నిజామాబాద్ పార్లమెంట్లో పసుపు బోర్డు పసుపు బోర్డును స్వయాన ప్రధానమంత్రితో ప్రకటించడం జరిగింది ఇక్కడ. అదేవిధంగా మాకొకటి మా అరవింద్ గారి పైన బృహత్తరమైనటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే పసుపు బోర్డును ప్రకటించడమే కాదు, పసుపుకు సంబంధించినటువంటి ఫ్యాక్టరీని ఎట్లా తీసుకురావాలి, ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు ఇప్పించాలి, ఒక్కొక్క అసెంబ్లీకి ఎన్ని ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఇప్పుడు మన అరవింద్ గారికి చాలా బాధ్యత ఉంది. దీని విషయంలో మనం ఏదైతే పసుపు బోర్డును పూర్తి స్థాయిలో ఇక్కడ స్థాపించి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు, రైతులకు ఉద్యోగ అవకాశాలు ప్లస్ రైతులకు కూడా ఏదైతే మేము అనుకున్నామో స్కీమ్స్ ఉన్నటువంటి ఇంప్లిమెంట్ జరగడంలో మన నయన మన అరవింద్ గారు పూర్తి బాధ్యత వహిస్తూ మన పార్లమెంటుకు వారు అభివృద్ధి పథం నడిపిస్తారని ఆశిస్తున్నాం. అంతేకాకుండా ఏదైతే అరవింద్ గారి గురించి చిన్నపిల్లల ట్రస్ట్ విషయంలో కావచ్చు, కార్యకర్తల స్కీమ్స్ విషయంలో కావచ్చు, ఎవరికి మంచైనా చెడైనా తన ట్రస్ట్ నుంచి సాయం చేయడం వారికి అలవాటు. వాళ్ళకు ఏదైతే నరేంద్ర మన అరవింద్ గారు గెలిచినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సైరన్ కూడా వేయకుండా మన పార్లమెంట్లో వారు ప్రయాణం చేయడం జరిగింది. ఇదందరూ మనం గమనించాల. ఆయన సామాన్య ప్రజలకు అందరికి అందుబాటులో ఉంటాడు, మంచి వ్యక్తి. అందుకే ఈరోజు అందరూ కూడా ప్రజలు నమ్మి మరోసారి ఓట్లేసి రెండోసారి అధికారం తీసుకొచ్చినటువంటి నిజామాబాద్ పార్లమెంట్ ప్రజలందరూ కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్న భారతీయ జనతా పార్టీ తరఫున.
భారత్.